ఝాన్సీ అయితే తన లగేజ్ని సర్దుకుంటూ ఉంటుంది. అలా ఝాన్సీ లగేజ్ సర్దుకుంటూ ఉంటే అది చూసి అభి అయితే ఏంటి ఝాన్సీ ఇది లగేజ్ సర్దుకుంటున్నావు ఏంటి అంటే ఝాన్సీ ఏం మాట్లాడకుండా ఆ లగేజ్ ప్యాక్ చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతుంది. ఇక ఆ లగేజ్ తీసుకొని ఇలా ముందుకు నడుచుకొని వెళ్ళిపోతూ ఉంటే అది చూసి అభి షాక్ అయిపోతాడు. ఏ ఝాన్సీ ఆగు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అభి అయితే ఝాన్సీని ఆపుతాడు. దాంతో ఝాన్సీ అయితే నీకెందుకు చెప్పాలి అభి, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు ఏం చేస్తున్నావు అని నేను అడిగినప్పుడు మాత్రం నువ్వు చెప్పలేదు, ఇప్పుడు నువ్వు అడిగినప్పుడు నేను చెప్పాలా, నాకు చెప్పవలసిన అవసరం లేదు, అడ్డు తప్పుకో, నేను నీకు దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పి అంటుంది. అది వినగానే అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకు ఝాన్సీ ఇలా చేస్తున్నావు అని చెప్పి అంటే అవును నీ కారణంగానే నేను ఇలా చేస్తున్నాను, అసలు నీకు బాబీ పిచ్చి పట్టింది, నువ్వు బాబీతోనే ఉండిపో అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో అభి అయితే ఝాన్సీని ఆపి నీకేమైనా పిచ్చి పట్టిందా ఝాన్సీ, ఎందుకు ఇలా చేస్తున్నావు, అసలే నువ్వు ఉట్ట మనిషివి కూడా కాదు అని చెప్పి అంటాడు. అది వినగానే ఝాన్సీ అయితే మరేంటి ఎంతసేపు బాబీ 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 అంటూ బాబీ జపమే చేస్తున్నావు తప్ప నువ్వు ఇంకో జపం చేయట్లేదు, అసలు నువ్వు మంచి తండ్రివే కాదు, మంచి తండ్రివే అయితే ఆ బాబీకి ఇష్టమైన కన్న తల్లిని నువ్వు ఇచ్చేసి ఉండేవాడివి, కానీ నువ్వు అసలు మంచి తండ్రివే కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అభి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఏమన్నావు జాను, నేను మంచి తండ్రిని కాదా, మంచి భర్తను కాదు అను ఒప్పుకుంటాను, మంచి కొడుకును కాదు అను ఒప్పుకుంటాను, అంతేగాని మంచి తండ్రిని కాదు అన్నావంటే నిన్ను చంపేస్తానని చెప్పి ఝాన్సీ పీక పట్టుకోవడానికి ఇలా ముందుకు వెళ్తాడు. దాంతో ఝాన్సీ ఒక్కసారిగా భయపడిపోతుంది. నేను నాకన్నా ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ బాబీని చూసుకున్నట్టుగా తన వాళ్ళ పిల్లల్ని చూసుకోలేరు, నేను మంచి తండ్రిని, నేను నా బాబీని చాలా బాగా చూసుకుంటాను, ఇంకెప్పుడైనా అలా అన్నావంటే చంపేస్తానని చెప్పి అభి ఝాన్సీకి వార్నింగ్ ఇస్తాడు. దాంతో ఝాన్సీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఛా, అసలు నిన్ను చంపడం కాదు, అయినా నీకు ఈ మాట అనడానికి ఎలా నోరు వచ్చింది, బాబీని నేను నా కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాను, బాబీకి ఏం కావాలంటే అదే ఇస్తున్నాను, అలాంటిది నేను మంచి తండ్రిని కాదని నువ్వు ఎలా చెప్పగలవు, మంచి భర్తను కాదన్నా సరే, మంచి కొడుకును కాదన్నా సరే, కానీ మంచి భర్తను మంచి తండ్రిని కాదంటే మాత్రం నేను అసలు తట్టుకోలేను, నేను నా బాబీని కంటికి రెప్పలా కాపాడుకుంటాను అని అభి అయితే ఝాన్సీకి వార్నింగ్ ఇస్తాడు. Thanks for watching friends, please subscribe our channel.